టీజీఐఐసి చైర్మన్గా, కార్పొరేషన్ చైర్మన్గా నిర్మల జగ్గారెడ్డి గారు ఈరోజు బాధ్యతలు తీసుకుంటున్నారు. ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, ఎలా ఈ పదవిని తీసుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా స్పందిస్తారు ఈ పదవి పట్ల? మేడం నమస్తే అండి, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్. ఎట్లా ఉంది ఈ పదవి తీసుకోవడం?
చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ ఇవ్వడం మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు. అలాగే ఇలా మన కార్పొరేషన్లో తెలంగాణ వచ్చినాక మొట్టమొదటిగా మహిళగా ఈ పదవి చే స్వీకరించినందుకు చాలా సంతోషంగా ఉన్నది. తప్పకుండా సీఎం గారి డైరెక్షన్లో, మరి ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీధర్ బాబు డైరెక్షన్లో, అలాగే డిప్యూటీ సీఎం గారి డైరెక్షన్లో, మిగతా మంత్రులందరి డైరెక్షన్లో నేను తప్పకుండా ఈ పదవికి న్యాయం చేస్తాను. మరి అందరు కూడా అందుబాటులో ఉండే విధంగా ఉండి ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో ఉండి మరి ఈ శాఖ ద్వారా ఏమేమి ప్రజలకు అందియాలి, ప్రజలకు ఏ విధంగా సహాయపడాలి అనే ఉద్దేశంతో నేను తప్పకుండా పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర సంపదలో ఇది ఒక కీలకమైన శాఖ. పరిశ్రమలు మౌలిక సదుపాయాలంటే చాలా కీలకంగా ఉంటుంది. ఒక ఛాలెంజ్గా ఉండే జాబ్ ఎట్లా అధిగమిస్తారు?
ప్రభుత్వం ఎలాంటి శాఖ ద్వారా బాధ్యతలు ఇస్తే ఆ బాధ్యతలు తప్పకుండా నెరవేరుస్తాను. ముఖ్యంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందితేనే దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, మరి కింది స్థాయి ప్రజలకు కూడా మేలు జరుగుతుంది. కాబట్టి ఇది కీలకమైన శాఖ కాబట్టి నేను తప్పకుండా నా శాయశక్తులా కృషి చేసి అన్ని విధాలుగా నేను ప్రజలకు తోడ్పడతానని తెలియజేస్తున్నాను.
మీ హస్బెండ్ జగ్గారెడ్డి గారి సహకారం తీసుకుంటారా ఈ ఏమన్నా జటిలంగా ఉంటే?
అట్లేముండదు. సీఎం గారు, మా ఇండస్ట్రియల్ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు, మిగతా మంత్రులను కలుపుకొనే పోతా కానీ పర్సనల్గా మాత్రం మా హస్బెండ్ ప్రమేయం ఏమీ ఉండదు. నేను వాళ్ళ డైరెక్షన్లోనే పనిచేస్తాను.
అఫీషియల్గా అవసరం వస్తే వాడుకుంటారు, తీసుకుంటారా?
అఫీషియల్ అయినా ఇక్కడ ఉన్న డిఎం వాళ్ళు ఎట్లా శాఖలో ఏ వాళ్ళు ఉన్నారో, యంత్రాంగం ఉన్నదో ప్రభుత్వ యంత్రాంగం ద్వారానే పోతా. నా సొంత దానికి కానీ ఇంకా ఎలాంటిది కూడా ఉండదు. అన్నీ కూడా చేసేవి కూడా లీగల్గానే ఉంటాయి.
Thank you madam, all the best అండి. అది పరిస్థితి. ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు పరిశ్రమల అభివృద్ధిలో కీలక కీలకమైన శాఖ ఇది. అందుకు తగ్గట్టుగానే వ్యవహరిస్తాను అనే అంశాన్ని ఈరోజు బాధ్యతలు తీసుకున్న నిర్మల జగ్గారెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.